Amaravati రాజధానిలో మూడు వేల కోట్ల రూపాయల విలువైన సామాగ్రిని కాజేసిన వైసీపీ నేతలపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ హెచ్చరించారు. గడిచిన ఐదు సంవత్సరాల్లో అమరావతిని అడవిగా మార్చారు. అంతేకాదు, అమరావతిలో అప్పటికే నిర్మాణం కోసం తీసుకువచ్చిన మూడు వేల కోట్ల రూపాయల విలువైన పైపులు, ఇనుప పైపులు మాయమైపోయాయి. స్లాబులు వేయడానికి, పిల్లర్లు వేయడానికి తీసుకొచ్చిన ఐరన్ రాడ్లు మాయమైపోయాయి. దీని మీద కేసు వేసి దర్యాప్తు చేస్తున్నామని చెప్పి నారాయణ మీడియా ముఖంగా చెప్పారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన కొద్ది నెలల్లోనే మూడు రాజధానులు అంటూ amaravati రాజధానిని బొందబెట్టారు. అప్పటికే నలభై ఆరు వేల కోట్ల రూపాయల టెండర్లు పిలిచి ఉన్నాయి. తొమ్మిది వేల కోట్ల రూపాయలు పేమెంట్ చేశారు. పనులు కూడా పూర్తయ్యాయి. ఎంత పని పూర్తయిందో చూసి అంత పేమెంట్ చేస్తున్నారు. ఇక ఆయా కంపెనీలు నిర్మాణం చేసేందుకు తెచ్చుకున్న పైపులు, ఐరను, సిమెంటు, ఇసుక అన్ని కంకర, చివరికి వేసిన రోడ్లు కూడా తవ్వుకుపోయారు ఈ బీహార్ గ్యాంగ్. వీళ్ళందరి మీద కేసులు నమోదు కాబోతా ఉన్నాయి. ఒక కీలక వ్యక్తి చెరుకు తోటకు నిప్పు పెట్టి బాపట్లలో ఎంపీగా గెలిచి మాజీ అయిపోయిన కీలక దళిత నేత కరెంటు బిల్లు కూడా కట్టకుండా దొరికిపోయాడు. amaravati రాజధానిలో సామానంతా తరలించడంలో వాడిదే కీలక పాత్ర అని కూడా తెలుస్తా ఉంది. కొద్ది రోజుల్లోనే క్రిమినల్ కేసులు నమోదు కాబోతా ఉన్నాయి. ఆ తర్వాత జైలుకి వెళ్ళడం గ్యారంటీ. రాబోయే రోజుల్లో అమరావతిలో సామాను కాజేసింది ఎవరు అనేది తేల్చబోతా ఉన్నారు. వారెవరో మీరు కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.